తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య నిపుణులు, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి jayapradha garu. వారితో మాట్లాడదాం. జూలై మాసానికి సంబంధించిన రాశి ఫలాలు, ద్వాదశ రాశులకు సంబంధించి వాళ్ళ గ్రహస్థితి ఏ విధంగా ఉంది, జూలై మాసంలో ఏ పరిహారాలు పాటించాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం. అమ్మ
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, జూలై మాసంలో ద్వాదశ రాశులకు సంబంధించిన రాశి ఫలాలు తెలుసుకోవాలనుకుంటున్నాము. అండ్ అంతకన్నా ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ జూలై మాసం అంటేనే ఆషాఢ మాసం. ఆషాఢ మాసంలో బోనాలు, అలాగే ఇంకా రకరకాల పూజా విధానాల్ని మనం సంప్రదాయాల్ని బట్టి చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ జూలై మాసంలో గ్రహస్థితి ఏ విధంగా ఉంది ముందుగా తెలియజేయండి.
తప్పకుండా అన్న. ముందు మనం అన్నిటికంటే గ్రహస్థితి కంటే కూడా ఇప్పుడున్న పరిస్థితులకి అన్నీ కూడా ఏంటంటే ప్రకృతి అంతా విలయతాండవం చేస్తుంది మన మీద.
అవునమ్మా,
ఎందుకు అంటే ఇప్పుడు మనం ప్రతిరోజు ఒక్కొక్క వార్త వింటూ ఉన్నాం. మన గాల్లో విమానం కింద పడిపోయింది, నిన్న ఒక ఫ్యాక్టరీ మొత్తం కాలిపోయి కార్మికులందరూ చాలా కాలిపోయి ఇబ్బంది పడి అసలు చనిపోయారు చాలామంది.
వింటూ ఉన్నాం నిజంగా. కాలిపోయింది, మంటలకి. అవును, చనిపోయారు, అవును,
చాలా జరిగాయి. ఏది ఎప్పుడు మనం బయటికి వెళితే ఇంటికి వచ్చే వరకు నమ్మకం లేదు.
అవును.
ఇప్పుడున్న పరిస్థితులు అన్నీ అలా ఉన్నాయి. సో ఈ పరిస్థితులకి మనం గ్రహస్థితి ఎలా ఉన్నప్పటికీ కూడా మనం ఏం చేయాల్సిన పనులు కొన్ని మానవత ధర్మాలు అంటారు దీన్ని. అంటే ఒక మనిషి మానవుడిగా పుట్టిన తర్వాత వాళ్ళకి కొన్ని ధర్మాలు ఉంటాయి ఖచ్చితంగా.
అవును.
తోటి మనిషిని ఇబ్బంది పెట్టకుండా, తోటి వాళ్ళతో గొడవ పడకుండా, ఒక నామస్మరణ చేసుకుంటూ తన పని తను చేసుకుంటూ వెళ్ళడానికి ఏంటి ఆ ఊరికి అంటే చాలా వరకు ఏంటంటే పూర్వం అయితే మనకు అదే ఉండేది. కానీ ఇప్పుడు ఏంటంటే ఊరికి ఫోన్లో మనం ఏదో వీడియోస్ చూసుకుంటూ కాసేపు గడిపేస్తూ వాళ్ళతో వీళ్ళతో డిస్టర్బ్ చేసేసుకో, వాళ్ళు డిస్టర్బ్ చేస్తూ వీళ్ళు డిస్టర్బ్ చేస్తూ వీళ్ళు డిస్టర్బ్ అవడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి.
అవును.
ఇవన్నీ కాకుండా ఈ మాసం ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా చేసుకోవాల్సింది ఏంటంటే బోనాలను చేస్తుంటారు ఈ ప్రాంత ఆచారం అంతా బోనాల జాతర.
అవును, ఆచారం ఉన్న వాళ్ళందరూ చేస్తూ ఉంటారు
ఈ బోనాల జాతర ఏదైతే చేసుకుంటే చేసుకోవచ్చు, కానీ ప్రతిరోజు దీపారాధన చేసి భగవంతుడి నామస్మరణ చేసుకుంటూ బయటికి వెళ్ళినప్పుడు శుభశకునాలు అంటే ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఎదురమ్మని చెప్పడం, అమ్మ ఉంటే అమ్మని, భార్య ఉంటే భార్యని ఇలా ఎదురమ్మ వెళ్తామని చెప్పేసి అలా బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం భగవంతుడి నమస్కారం చేసి క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చేలా మమ్మల్ని దీవించే స్వామి అని చెప్పి అనుకోని బయటికి వెళ్ళడం అనేది చాలా చాలా అవసరం.
భార్య. పైగా ఇప్పుడు వారాహి నవరాత్రులు కూడా జరుగుతున్నాయి.
వారాహి అమ్మవారి నవరాత్రులు అంటే అసలు ఏదైనా సరే ఇప్పుడు మనకి విశ్వవసునామ సంవత్సరంలో జరిగేవి ప్రారంభమైన దగ్గర నుంచి మనం ప్రతిదీ ఒక పెను తుఫాన్ లాంటి వార్త మనం వింటున్నాం ప్రతి క్షణము.
అవును. అవును.
ఎందుకంటే ఊహకందని వార్తలు ఇవి. ఖచ్చితంగా గోచారీత్యా గ్రహాలు బాలేవు కనుకే జరుగుతున్నాయి ఇవన్నీ.
100కి 100% అవే జరుగుతున్నాయి. గ్రహస్థితి బాగాలేదు, అందువల్ల జరుగుతున్నాయి. అయితే దీంట్లో ఎవరెవరి జాతకాలు బాగున్నాయో వాళ్ళకి అదృష్టమైన యోగాలు, బాగాలేని వాళ్ళు కాస్త ఇబ్బంది పడుతున్నారు, కాస్త మంది ఇలాగా ప్రాణాలు కోల్పోయే అవకాశం ప్రభావం కనిపిస్తుంది.
ప్రమాదాల్లో. అవును.
అందుకని అంటే మన చేతిలో ధర్మం ఏంటంటే పొద్దున్నే లేవడము, సూర్య నమస్కారం చేసుకోవడం, ఇంట్లో కాస్త దీపారాధన చేయడము, ఇంట్లో వాళ్ళతో కాస్త మంచిగా మాట్లాడుకోవడము, ఇంట్లో ప్రశాంత వాతావరణాన్ని పెట్టుకోవడానికి అవకాశం ప్రయత్నించడము, ఇలా ప్రయత్నిస్తూ బయటికి వెళ్ళేటప్పుడు శుభశకునాలు చూసుకొని వెళ్ళడము, ఇది చాలా చాలా ముఖ్యం అందరికీ.
అవును.
ఇది చూసుకుంటూ ముందుకు వెళ్తే మనకు ఒక రాశి ఫలాలు అనేది కాదు, మాస ఫలితాలు ఎలా ఉన్నప్పటికీ కూడా మనం చేసే పనుల వల్ల భగవంతుడు ప్రకృతి మనల్ని కాపాడుతుంటుంది.
అవును.
సో ప్రకృతికి విరుద్ధమైన పనులు మనం చేయకూడదు. ఏది ఎక్కడ ఎలా అంటే చాలామంది ఏంటంటే చెట్లని తీసేస్తున్నారు, నరికేసి పడేస్తున్నారు, పర్లేదని చెప్పేసి చేసేటప్పుడు దానికి చెప్పి మాకు ఇక్కడ అవసరం అమ్మా అందుకే తీస్తున్నాము ఈ చెట్టుని అని చెప్పి ఆవిడ దండం పెట్టుకుంటే ఆవిడ నమస్కారం ఓకే అని చెప్తుంది.
నరికేస్తూ ఉంటారు. అవును.
అది లేకుండా అడ్డంగా మా పొలంలో వచ్చింది, లేదా మా ఇంట్లో మేము ఇక్కడ ఫ్లాట్ కట్టాలనుకుంటే మొత్తం తీసేస్తున్న చెట్లు, అలా చేయకూడదు.
అవును.
వాటికి కూడా వాటికి అంటే ప్రాణం ఉంటుంది, మాట్లాడలేవు, కానీ మన మాటలు వింటుంది అది.
ప్రాణం ఉంటుందిగా. అవును.
ఇప్పుడు ఏదైనా ఒక మొక్కతో మనం మాట్లాడితే నెక్స్ట్ డే కల్లా పువ్వు కాస్తుంది. ఏంటమ్మా పువ్వులు రావట్లేదు, రోజు నేను నీళ్ళు పోస్తున్నాను, సంవత్సరం అయింది మా ఇంట్లో వచ్చి నువ్వు కనీసం ఒక పువ్వు కూడా రాలేదని వారం రోజులు పువ్వు వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అవునంటారు.
చాలా మంది చెప్పారు అలాగా.
నిజంగా చెప్తుంటారు. అవును.
మనం మొక్కలు వింటాయా మన మాట అంటే ఖచ్చితంగా వింటాయి.
వింటాయి.
అలాగే మనం ప్రకృతిని ఆస్వాదించాలి, ప్రకృతికి హాని చేయకుండా ఉండేలా ప్రయత్నించాలి. ప్లాస్టిక్ వాడకాలు తగ్గించేసి జాగ్రత్తగా ముందుకు వెళ్తే అన్ని పనులు అనుకూలంగా జరుగుతాయి,
అవును. ప్రకృతికి మమేకమై ఉంటే గనక ప్రకృతి కూడా మనం చల్లగా చూస్తుంది.
కాపాడుతుంది మనల్ని అది. లేకపోతే ఎప్పుడు ఏ ప్రళయం వస్తుందో తెలియదు ఎవరికి.
మా karkataka rasi వాళ్ళకి ఈ జూలై మాసం ఎలా ఉండబోతోంది, ఎలాంటి ఫలితాలు కనిపిస్తున్నాయి, వారి మాస ఫలితాల్ని తెలియచేయండి.
తప్పకుండా నాన్న. karkataka rasi వాళ్ళకి ఈ మాసం ఏంటంటే మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఎంతటి మిశ్రమ ఫలితాలు అంటే వీళ్ళకి అన్నీ కూడా స్తంభించినట్టు ఉంటాయి. ప్రతిది కూడా వాళ్ళు మాట్లాడేది ప్రతి విషయం కూడా వాళ్ళకి తెలిసిన ఎదుటి వాళ్ళకు కూడా అర్థమైనా సరే వాళ్ళు స్పందించరు, వీళ్ళు స్పందించరు. ఎందుకంటే ఇక్కడ కర్కాటక రాశిలోనే బుధుడు ఉండడం, తర్వాత ద్వితీయ స్థానంలో కుజకేతులు కలిసి ఉండడం, ఈ రెండూ కూడా వీళ్ళకి కొంచెం విరుద్ధంగా తీసుకెళ్తాయి. సో కుటుంబంలో వాళ్ళు వీళ్ళు అర్థం చేసుకోవాల్సిన వాళ్ళే అర్థం చేసుకోకుండా వీళ్ళని బాధపడడం. సో మనకి సపోర్ట్ ఎవరు ఉంటారు ఎప్పుడైనా, బ్యాక్ బోన్ సపోర్ట్ ఎవరు మనకి? కుటుంబ సభ్యులు.
అవును.
కానీ ఈ మాసంలో కుటుంబ సభ్యులే కొంచెం వీళ్ళని అపార్థాలు చేసుకొని కాస్త ఏదో మాటలు పడే అవకాశం ఎక్కువగా ఉంది వీళ్ళకి ఈ మాసంలో. ఆ మాటలు పడే అవకాశం ఎక్కువగా ఉంది అంటే వీళ్ళు చేసే పనుల్లో ఉద్యోగాలు మారడం కానీ, ఉద్యోగాలు మానేయడం కానీ, లేకపోతే వ్యాపారాన్ని నష్టపోవడం కానీ, లేకపోతే వ్యాపారంలో అభివృద్ధి లేకపోవడం కానీ, ఇవి ఏవో జరుగుతాయి. ఇవి ఎలా జరుగుతాయి అనేది మన జాతకంలో గోచారీత్యా జరిగే ఇవి పరిహారాలు. సారీ, మళ్ళీ రిపీట్.
ఇవి ఎలా జరుగుతాయి అనేది జాతకరీత్యా మనం చూసి చూసి చెప్తున్నాం. ఇది గోచారీత్యా ఫలితాలు. సో పర్సనల్ జాతకంలో కూడా వాళ్ళకి ఏ యోగం నడుస్తుంది, ఇప్పుడు ఏ దశ నడుస్తుంది, దాన్ని బట్టి ఈ ఫలితాలు. ఇప్పుడు ఈ ఫలితాలు ఇలా ఖచ్చితంగా పనిచేస్తాయని లేదు ఇక్కడ. వాళ్ళ జాతకంలో ఒక మంచి దశ యోగం బాగుంటే ఖచ్చితంగా బాగుంటాయి. ఇప్పుడు వాళ్ళ జాతకంలో దశ బాగాలేనప్పుడు ఇవి ఖచ్చితంగా ఈ ఫలితాలు కూడా వాళ్ళకి రెండు కలిసి కొంచెం భారంగా కనిపిస్తాయి. ఎంత భారంగా కనిపిస్తాయి అంటే చాలామంది karkataka rasi వాళ్ళకి అన్ని పనులు చేసి వీళ్ళే అన్ని మొత్తం మీరే అంతా మాకు మీరే దైవం అని అనుకున్న వాళ్ళు వీళ్ళే మనకి నష్టపరిచే వాళ్ళు అని చెప్పేసి వాళ్ళు తీసి పక్కన పడేసేవాళ్ళు. మానసికంగా బాధ, మానసికమైన బాధ, శారీరకమైన బాధ ఈ మాసంలో karkataka rasi కనిపిస్తుంది. మిగతా అన్ని ఎలా ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి శారీరకమైన కష్టం ఉంటుంది, మానసికమైన బాధ ఉంటుంది. ఈ రెండు బాధల నుంచి బయటపడడానికి ముందు ఏంటంటే వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు, వీళ్ళు చేసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే వాళ్ళు ఉండే జోన్ నుంచి బయట వాళ్ళతో ఎక్కువగా కలుపుకోకుండా, ఎక్కువ ఫంక్షన్స్లో అటెండ్ అవ్వకుండా, తన పని తను చేసుకుంటూ, తన ఉద్యోగం తను చేసుకుంటూ, తన వ్యాపారం తను చేసుకుంటూ ఉంటే మంచిది. నలుగురికి సాయం చేద్దాంలే, నలుగురిలో కలుద్దాంలే, అందరికీ మనం కూడా కలిసి చేద్దాం అనుకుంటే సాయం చేసిన దానికి అది పాపంగా మారుతుంది వాళ్ళకి. సో వీళ్ళు ఏంటంటే సాయానికి ఆ నలుగురు కలిసి వెళ్దాం అనుకోవడం కానీ ఇలాంటి పనులు ఏం చేయకుండా తన పని తను చేసుకుంటూ ఉంటే చాలా ఉత్తమం.
రైట్ అమ్మా. మరి karkataka rasi వాళ్ళు ఇప్పుడు మీరు చెప్పారు, ఇది కూడా ఒక రకమైన పరిహారమే, తన పని తను చేసుకుంటూ ఇతరుల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండాలి అని చెప్పేసి. దాంతోపాటు ఇంకా ఎలాంటి పరిహారాలు పాటించాలి?
తన పని తను చేసుకుంటే ఇతరులు ఇబ్బంది కాదమ్మా. వీళ్ళకి ఉన్న జాలి మనసు ఏంటంటే చేద్దామని అనుకుని మేము సాయం చేస్తామని చెప్పి వీళ్ళు వెళ్తారు.
ఓకే.
అది వీళ్ళకి భారంగా మారుతుంది. ఇప్పుడు ఒక స్నేహితుడు లోన్ తీసుకుంటున్నాడు, ఆ లోన్కి ఎవరో ఒకరు షూరిటీ కావాలి, అయ్యో పర్లేదులే మన నా స్నేహితుడు కదా, నీ పడిపోతే ఎవరు పెడతారని పెడతారు.
వీలు పెడతారు.
అక్కడ లోన్ వాళ్ళు పంపిస్తారు, వీళ్ళు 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 ఇరుక్కుంటారు. అలాగే మధ్యస్థ పనులు పెద్దరికం పెద్దవత్యంగా అంటే పెద్దరికంగా వచ్చి నించుంటారు.
అవును.
ఆ పెద్దరికంగా నించినప్పుడు ఏమవుద్ది, నాలుగు మాటలు అటు పడితే నాలుగు మాటలు ఇటు పడతాయి కదా.
పడతాయి. అవును.
సో ఖచ్చితంగా వీళ్ళే అంటారు, నువ్వే చేసావు అంతా, ఇదంతా నీ వల్ల అయిందని చెప్పి వీళ్ళు అంటారు, వాళ్ళు అంటారు. అంటే వీళ్ళు ఎవరిని సాటిస్ఫై చేయలేరు ఈ మాసం అంతా.
మధ్యవర్తిగా ఉండకూడదు అసలు.
ఉండకూడదు. అంటే వీళ్ళు సాటిస్ఫై చేయలేరు వాళ్ళు ఎవరిని. ఈ మాసంలో వీళ్ళు తన పని తను చేసుకోవడమే ఉత్తమమైన మార్గం.
ఓకే. సైలెంట్‌గా.
సో గణపతి ఆరాధన చేసుకోవడం, గణపతి ఎక్కువ ధ్యానం చేసుకోవడం, ప్రతి మంగళవారం మౌనవ్రతం పాటించడం, ఉపవాసం ఉండడం వీళ్ళకి బాగా కలిసి వస్తుంది ఈ మాసం.
మంగళవారం మౌన వ్రతం ఉండాలి.
మౌనవ్రతం ఉండడం, లేదంటే ఒక గంట అయినా ఉండడం. మొత్తం రోజంతా ఉండలేమంటే ఒక గంట సేపు మాట్లాడకుండా ఉండండి.
అవును.
ఆ గంట తర్వాత మీరు మాట్లాడుకోండి, ఆ గంట వరకు మాట్లాడకుండా. అది కూడా మంగళవారం పూట ఏమైనా ముఖ్యమైన పనులు మాట్లాడడం తప్ప ఊరికి అనవసరమైన మాటలు మాట్లాడకుండా ఉండడం, చిట్చాటింగ్ మాటలు ఏమి మాట్లాడకుండా ప్రశాంతంగా ఉండడం, కామ్గా ఉండడం, లేదా జపం చేసుకుంటూ ఉండడం, గం గణపతి నమః అని మంత్రాన్ని చదువుకుంటూ ఉండడం, గణపతి ఆలయానికి వెళ్ళడం, మంగళవారం మంగళవారం గణపతి ఆలయానికి వెళ్ళడం.
ఎక్కువసేపు మాట్లాడకుండా.
ఈ మాసం అంతా వీళ్ళు ఇలా చేసుకుంటే శారీరకమైన కష్టం తగ్గుతుంది, మానసికమైన బాధ తగ్గుతుంది వీళ్ళకి.
వెళ్దాం. రైట్ అమ్మా, ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
ఇదండి కర్కాటక రాశికి సంబంధించిన జూలై మాస ఫలితాలు. చూస్తూనే ఉండండి sumantv. నమస్కారం.